I B Express News స్వాగతం. భారత రాజ్యాంగ కర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలని కోరుతూ ఈరోజు టీ.ఎన్జీ.వోస్ జిల్లా అధ్యక్షులు ఎం.డి.జావీద్ అలీ గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎం.డి.జావీద్ అలీ మాట్లాడుతూ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల భారతదేశం గత డెబ్బై ఐదు సంవత్సరాలలో అన్ని రంగంలో ఎంతో ప్రగతి సాధించింది అని తెలిపారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B Express News. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చెందిన వ్యక్తి కాదు. ఎవరు ఏమన్నా కూడా భారతరత్న అంబేద్కర్ గారికి అపారమైన గౌరవం ఇస్తాము. ఆయన మాకు దేవుడితో సమానంగా పోల్చే హక్కు మాకు ఉన్నది. ఆయన చేసిన సేవలను మర్చిపోలేము. కాబట్టి we respect Doctor B R Ambedkar. అదేవిధంగా అందరు రెస్పెక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆయన ఎవరికి ఒకరికి కాదు, అందరికీ సమానమైన వ్యక్తి. అందరి కోసం చాలా కృషి చేసినాను. ఆయన కృషిని ఎవరు కూడా మనం లెక్క పెట్టలేము. So we cannot count his hard work and his sacrification. ఆయన చేసిన ఒక గొప్ప పనులను మనం ఎవరు మర్చిపోలేము. ఆయన మీద ఎవరైనా కూడా ఆయన మారడం త- తప్పు. మనం అందరం కూడా గౌరవించుకోవాలి. He is meant for everybody. Thank you very much. Thank you.